Hello all, welcome to my channel. ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. గుడికి వెళ్ళాలి అనుకున్నాము, అందుకే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి చిన్న చిన్న పనులుంటే చేసుకున్నాను. అవును, మీలో ఎంతమందికి మార్నింగ్ టీ ఆర్ కాఫీ తాగే అలవాటు ఉంది? నాకైతే ఏదో ఒకటి తాగకపోతే ఆ రోజు గడిచినట్టే అనిపించదు అనమాట. ఇంకా టీ తాగేసి మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమో కొంచెం అలా పెసరట్టు అది వేసేసుకొని లైట్గా తినేసి స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. అన్నట్టు ఏ గుడికి అని చెప్పలేదు కదా, కంచికి వెళ్తున్నాము అమ్మవారి టెంపుల్కి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు చిన్నప్పటి నుంచి. సో ఇంకా మేమున్న ప్లేస్ నుంచి అయితే మాకు 1 hour 45 minutes అలా అయితే పట్టింది టెంపుల్ రీచ్ అవ్వడానికి.
సో అక్కడికి వెళ్ళగానే మేమైతే ఒకటి ఫేస్ చేసామన్నమాట. ఏంటంటే కంచి యాక్చువల్గా పట్టు చీరలకి ఫేమస్ కదా. సో అక్కడ ఏమైందంటే వెళ్ళగానే ఒక ఆయన అయితే వచ్చాడనమాట. ఆయన వచ్చి ఒక విజిటింగ్ కార్డ్ లాగా ఇచ్చి, మీ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మేము హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అమ్ముతాము, మా దగ్గర తీసుకుందురు అనేసి అన్నాడనమాట. సో మేము తర్వాత దర్శనం అంతా అయిపోయిన తర్వాత అందులో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసాము. మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది అయితే ఒకటి. అలా ఎవరేది చెప్పినా నమ్మకూడదని అప్పుడే అర్థమైంది. ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఫ్రైడే అవ్వడం వల్ల అనుకుంటా గుడిలో క్రౌడ్ కూడా చాలా బాగానే ఉంది.
ఇక్కడ వెలిసిన అమ్మవారు 18 శక్తిపీఠాలు ఉంటాయి కదా మనకు, ఆ శక్తిపీఠాలలో ఒకరు అని నమ్ముతారంట. అమ్మవారి యొక్క నాభి భాగం ఉంటుంది కదా, ఆ భాగం ఇక్కడ పడింది అని అందరూ అనుకుంటారంట. భండాసురుడు అనే రాక్షస సంహారం ఆమె చేసి త్రిపుర సుందరిగా ఈ ఆలయంలో వెలిసింది అనేసి అందరూ అనుకుంటారు.
అండ్ ఇక్కడ కోనేరు కూడా ఉంది. ఈ కోనేరులో నాకు తెలిసి ఎవరు దిగరు, ఎందుకంటే కొంచెం వేస్ట్ వాటర్ లాగా ఉన్నాయి. అంతేకాదు ఇందులో ఫిషెస్ కూడా ఉన్నాయి. చూడండి ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, అన్నీ ఒక దగ్గర ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా ఫిషెస్ ఉన్నాయి.
సో నెక్స్ట్ దర్శనానికి వెళ్దాము అనుకుంటే క్యూ చాలా పెద్ద లైన్ ఉంది. సో పాప ఉంది కదా అని చెప్పి కాసేపు కూర్చుందామని అనుకున్నాము. ఇంకా అక్కడ ప్రసాదం పెడుతుంటే తీసుకున్నాము, పాపకు తినిపిద్దాము, కొంచెం ఆకలిగా ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టుకున్నాము. సో దాని తర్వాత అయితే దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫ్రంట్ లైన్లో వెళ్ళైతే చూసాము, చాలా అంటే చాలా బాగా జరిగింది.
టెంపుల్లోంచి బయటికి రాగానే ఇలా అమ్మవారిని అయితే డెకోర్ చేస్తున్నారనమాట. బ్యాంగిల్స్తో డెకోర్ చేశారు. చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా గుడిలో నుంచి బయటకు వచ్చేసి టెంపుల్ మొత్తం అయితే చూసేసాము. అలా ఒక రౌండ్ వేసాము. దాని తర్వాత బయటికి వెళ్తే ఇంకా చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. అక్కడ మేము కొన్ని ఐటమ్స్ అయితే తీసేసుకొని దాని తర్వాత ఆఫ్టర్నూన్ అయిపోయింది. కొంచెం లంచ్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అంతే ఈ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.